హలో! హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఇందుకే ఈ సమ్మర్లో మీ ఊర్లో కూడా ఫస్ట్ టైం వర్షాలు పడ్డాయా అండి? మా ఊర్లో అయితే వర్షాలు పడుతున్నాయి కూడా, ఇవాళ కూడా పడుతుంది. సో నేను ఈ వీడియో ఏంటి అంటే, ముందు రోజు నైట్ బాగా వర్షం గాలి రావడం వల్ల కరెంట్ అనేది లేదనమాట. నైట్ 12:30 1 o'clock వరకు రాలేదు. సో అప్పుడు చేసుకోవాల్సిన పనులన్నీ మార్నింగ్ 4:30 5కి లేచి నేను ఎలా చేసుకున్నాను, ఎలా ఒక్కరోజు బద్దకిస్తే పనులన్నీ నెక్స్ట్ డేకి ఎలా కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా నేను షేర్ చేసుకుంటున్నానండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైనా యూజ్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే కామెంట్ కానీ లైక్ కానీ నాకు మంచి బూస్టప్ని, మంచి ఎనర్జీని ఇస్తాయన్నమాట. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే, ఇక మార్నింగ్ మార్నింగ్ లేచేసాను. చక్కగా బయట కాసేపు నుంచొని ఆ చల్లటి ఫ్రెష్ ఎయిర్ గాలిని, ఎయిర్ని మొత్తం పీల్చేసుకున్నాను. ఆ తర్వాత లోపలికి వచ్చి కాసేపు కూర్చొని వాటర్ తాగాను. ఇక ఆ తర్వాత ఇక వంటగదిలోకి వచ్చినాక వంటగది చాలా భయంకరంగా ఉందండి. అసలుకి చూసారా, గిన్నెలు, బాటిల్స్, గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రతిరోజు క్లీన్ చేసుకునే వాళ్ళకి కొంచెం చిరాగ్గా ఉన్నా కూడా ఇక అదేంటో కానీ ఏదో ఒక రకంగా అనిపిస్తుంది. అందుకని ముందైతే మాత్రం నేను అసలు ఇల్లు క్లీన్ చేసుకోకుండా ముందైతే మాత్రం గిన్నెలన్నీ, బాటిల్స్, గ్యాస్ స్టవ్, ఆ గ్యాస్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇదంతా కూడా నాకు హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి. ఎందుకంటే మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి అన్నీ, ప్రతిదీ కూడా చక్కగా దేవుడి పాటలు పెట్టుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటే అసలుకి టైం అనేది ఏం తెలియదు. ఇప్పుడు మార్నింగ్ అయితే నేను దేవుడి పాటలు పెట్టుకుంటాను, ఎవరికి వినిపించకుండా, ఎవరు డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం సౌండ్ తగ్గించుకుంటాను. అదే 9 తర్వాత అయితే కనుక ఇళయరాజా సాంగ్స్ పెట్టుకుంటానండి. ఎంత పని చేసినా కూడా అసలు పని చేసిన ఫీలే రాదు. మీలో ఎంతమంది ఇలా పాటలు పెట్టుకొని పనిని ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ చేస్తారు? నేనైతే మాత్రం అంతే చేస్తానండి. ఇక ఆ తర్వాత గిన్నెలన్నీ అయిపోయాయి అన్నమాట. ఇక ఆ తర్వాత బాటిల్స్లో గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు వేసుకొని కాగపెట్టి అవి బాటిల్స్లో వేసి శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం డే బై డే కనుక ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే, సమ్మర్ కదండి, బాటిల్స్ అనేది కొంచెం కూలింగ్ వాటర్ తాగుతాం కాబట్టి కుండ వాటర్ తాగుతంతో పాటు ఇలా ఫ్రిడ్జ్ వాటర్ కూడా తాగుతాము జ్యూసెస్లోకైనా, ఇలా బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా బాటిల్ని క్యారీ చేసినా ఇవన్నీ మనం బాటిల్స్ ఎక్కువగా యూస్ చేస్తాం కదా. అప్పుడు కనుక మనం డే బై డే అనేది వేడి నీళ్ళలో ఉప్పు వేసుకొని వాష్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఆరినాక ఇలా మనం వాటర్ బాటిల్ స్టోర్ చేసుకొని పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా క్రమం తప్పకుండా రోజుకి 3 to 4 లీటర్స్ వరకు తాగాలి కదా అన్నట్టుగా మనం అక్కడ బాటిల్స్ నింపేసి పెట్టేస్తే వాళ్ళు డైలీ తాగేస్తూ ఉంటారు కదా అన్నట్టుగా. ఇంకా వాళ్ళు పట్టుకొని తాగాలి అంటే కనుక మర్చిపోతూ ఉంటారు. మనమైనా అంతేనండి. బాటిల్స్ మార్నింగ్ మార్నింగ్ లేవగానే బాటిల్స్ అన్నీ వాష్ చేసేసుకొని వాటర్ పట్టేసి అలా పెట్టేసేసుకున్నామంటే పని చేస్తూనో అండ్ లేకపోతే సాంగ్స్ వింటూనో లేకపోతే ఇంకేదైనా వర్క్ చేసుకుంటూనో అలా మనం వాటర్ అనేది తాగుతూ ఉంటే మనకి ఎటువంటి హెల్త్ డిసీజెస్ రావన్నమాట. హెల్త్ ఇష్యూస్కి అసలు రైజ్ అవ్వవు. మెయిన్గా వాటరేనండి మెయిన్గా హెల్త్ ఇష్యూస్ రైజ్ అవ్వడానికైనా, మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినా, లేకపోతే మనలో ఉన్న నెగిటివ్ థాట్స్కైనా ఏ కారణమైనా సరే వాటర్ డెఫిషియన్సీ వల్లే వస్తుంది. సో ఈ వాటర్ అనేది మంచిగా తీసుకుంటే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. ఎగ్జాంపుల్ ఏం లేదండి, చెట్టుకి నీళ్లు పోసినంతసేపు చెట్టు బాగా ఫ్రెష్గా మంచి పూలను ఇస్తూ మంచి పచ్చగా ఉంటుంది కదా. మనం నీళ్లు పోయడం ఒక 2-3 డేస్ ఏదైనా పనుల్లో ఉండిపోయి ఆపేసామనుకోండి, ఎలా ఉంటుంది? కొంచెం వడబడిపోయినట్టుగా ఉంటుంది కదా. అదేనండి ఎగ్జాంపుల్. మన బాడీ అనేది ఒక ప్లాంట్ లాంటిది, ఒక చెట్టు లాంటిది. అదొక్కటి మీరు గమనించుకొని మీరు తాగిన ప్రతిసారి కూడా ఒక ప్లాంట్ని ఊహించేసుకొని తాగుతూ ఉంటే ఏముండదండి. ఇక ఆ తర్వాత నేను గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకున్నా, ఇక అక్కడున్న మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకున్నా. ఆ తర్వాత నాకు ఇప్పుడు కొత్తగా పెట్టుకున్నానండి. అంతకుముందు నాకు డైనింగ్ టేబుల్ మీద, టీవీ దగ్గర, లేకపోతే ఎక్వేరియం దగ్గర, లేకపోతే అటువైపు మాకు విండో పక్కన ఇలాంటివి ఉండే మనీ ప్లాంట్స్. ఇంట్లో ఎక్కువగా ప్లాంట్స్ అనేది నేను పెట్టుకుంటాను. ఇప్పుడు ఏం చేశానంటే మొన్న కొత్తగా గ్లాస్ ఒకటి పగిలిపోయింది, ఇంకొక గ్లాసే ఉంది, ఆ గ్లాస్ ఎవరం వాడం కదా అన్నట్టుగా దాంట్లో మనీ ప్లాంట్ పెట్టుకొని వంటగదిలో పెట్టుకున్నాను. చూసారా ఎంత బాగుందో అసలుకి, నాకు భలే నచ్చేసేసింది. ఇక ఆ తర్వాత ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. చాలామందికి మనీ ప్లాంట్ అనేది వాటర్లో పెడితే వాడిపోతుంది, మళ్ళీ మళ్ళీ గ్రోత్ అవ్వదు అనుకుంటారు. ఏం లేదండి, పాత వాటర్ని మొత్తాన్ని కూడా పాడేయకుండా దాంట్లోనే పాత వాటర్ని కొంచెం ఉంచేసుకొని కొత్త వాటర్ని కలపండి. ఇంకా అలానే పెట్టి మనీ ప్లాంట్ని సర్వైవ్ చేస్తూ ఉండండి. మనీ ప్లాంట్ అనేది మంచిగా పెరుగుతుంది. ఇక ఆ తర్వాత నేను అదంతా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇక ఆ తర్వాత ముగ్గులు పెట్టేసేసుకుంటున్నానండి. జస్ట్ ఇది ఒక వర్క్లా కాకుండా ఒక మంచి పాజిటివ్గా స్టార్ట్ చేస్తే కనుక సూపర్గా ఉంటుందండి. భలే కళగా ఉంటుంది. అదేదో ప్రతిరోజు ఫెస్టివల్లా అనిపిస్తుంది. అమ్మ ఈ మధ్య నేను ముగ్గులు వేయడం మానేశాను, నాకెందుకో అనిపించలేదు, బాగాలేదు. అందుకని మళ్ళీ బద్దకించకుండా పనంతా అయిపోయినాక గ్యాస్ స్టవ్ అనేది మొత్తం క్లీన్ చేసేసుకున్నాక ఇలా మొత్తం ముగ్గులు పెట్టేసుకొని ఇలా చక్కగా ధూపం వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా పాజిటివ్ వైబ్స్తో నా డే అనేది ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇక ఆ తర్వాత ఇక వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాంలే అని గిన్నెలు అయిపోయాయి కదా, ఇక వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకొని ఇక ఆ తర్వాత ఇల్లు చిమ్మేసి తుడిచేసుకుందాంలే అని బట్టలు వేస్తున్నానండి. ఈ కొన్ని కొన్ని బట్టలేమో నేనేం చేస్తానంటే వాషింగ్ మిషన్లో వేస్తాను. రోజు వాష్ చేసుకుంటారనమాట. మీన్స్ మనం మసిగుడ్డలు కానివ్వండి, టవల్స్ కానివ్వండి, లేకపోతే బెడ్షీట్లు కానివ్వండి, ఇలా నాకు ఇంపార్టెంట్వి ఏదన్నా వాషింగ్ మిషన్లో వేయలేనివి ఏదన్నా ఉన్నాయి అంటే నేను కంపల్సరీగా వాష్ చేసుకుంటాను కూర్చొని చక్కగా, అప్పుడే వాష్ చేసేసుకుంటాను. ఇవైతే మాత్రం నేను వంటగదిలో కాలు కింద ఒక క్లాత్ వేసుకుంటాను. అండ్ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి వైపర్స్ వాడతాం కదా, అది కూడా నేను చక్కగా వాష్ చేసుకుంటున్నానండి. 2 డేస్కి ఒకసారి అయితే వేడి నీళ్ళలో పెట్టుకొని ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను ఎవ్రీ నైట్ అనేది. కానీ ఇప్పుడు ఇంకొకసారి ఏమైనా ఖాళీ గుడ్డలు మసి గుడ్డలు ఏమైనా ఉన్నాయి అంటే కనుక దాన్ని కూడా తెచ్చేసేసుకొని శుభ్రంగా ఉతికేసేసుకొని ఆరేసేసుకుంటాను. ఇక ఆ తర్వాత ఉతికిన చోట మొత్తం ఆ బాత్రూమ్ అంతా కూడా ఒకసారి నీట్గా వాష్ చేసేసుకుంటాను. ఎవ్రీడే స్నానంకి వెళ్ళే ముందు కనుక మనం వాష్ చేసేసుకుంటే ప్రతి మనకి బాత్రూమ్ అనేది మురికి పట్టడం, జారిపోవడం, పాచి పట్టడం ఇలాంటివి ఏం జరగదు. వారానికి ఒకసారి హార్పిక్ వేసుకొని రుద్దుకున్నా రోజు కొంచెం సర్ఫ్ వేసుకొని అలా స్నానం చేసే ముందు అలా ఒకసారి వైప్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకుంటే మనకు కూడా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. ఎప్పుడు కూడా బాత్రూమ్ రీఫ్రెష్గా ఉంటుందండి. ఇక ఆ తర్వాత ఇల్లులు చిమ్మేసేసాను. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూసారా. ఈ లోపు నాకు వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు ఆరేసేసాను, గిన్నెలు మొత్తం మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి నిన్న నైట్, నిన్న మధ్యాహ్నం తోమిన గిన్నెలు, మార్నింగ్ తోమిన గిన్నెలు. ఇదిగోండి ఇందాక ముగ్గు పెడితే తడిగా ఉన్నప్పుడు మీరు చూడలేదు కదా, ఇప్పుడు చూడండి ఎంత కళగా ఉందో కదా, అసలు మంచిగా ఉంటుందండి. ఇక ఆ తర్వాత నా పనులన్నీ కంప్లీట్గా అయిపోయాయి. అండ్ ఇక్కడైతే మాత్రం నేను చక్కగా పాలు కాచుకుంటున్నాను కాఫీ తాగడానికి. ఇక కాఫీ తాగేసేసి మా బాబు లేచాడు. మా బాబు లేచేసినాక వాడికి బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాంలే అన్నట్టుగా వాడు బ్రెడ్ ఆమ్లెట్ అడిగాడు. నాకు మా పాపకేమో ఇడ్లీ పిండి, దోశ పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర కలిపి దోశ వేసుకుందామని నేను ఇంక దోశ వేస్తున్నాను. వీడికి సపరేట్గా బ్రెడ్ తెచ్చుకున్నాడు అనమాట మార్నింగ్ మార్నింగ్. ఇక సరేలే అని చెప్పని అడిగాడు కదా అని ఇంక బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నా. సో బ్రెడ్ ఆమ్లెట్ డైరెక్ట్గా ఆమ్లెట్లో కాకుండా నేనైతే మాత్రం బ్రెడ్ని ముందు నెయ్యితో కొంచెం కాలుస్తాను అటువైపు ఇటువైపు. ఇక ఆ తర్వాత బ్రెడ్ని ఆమ్లెట్లో ముంచేసి ఇంకా కాల్చేసుకుంటానండి, బ్యాటర్లో ముంచేసుకొని. చాలామంది చాలా రకాలుగా చేస్తాను, నేను డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేస్తాను. ఇక్కడ ఇది ఇంకొక స్టైల్ అనమాట. నేనైతే మాత్రం మొత్తం వాడి తినడు, వాడికి ఓన్లీ 5 or 4 ఇస్తాను, మిగతా 2-3 బ్రెడ్స్ నేనే తినేస్తా. నాకు నెయ్యిలో కాల్చిన బ్రెడ్స్ అంటే మాత్రం పిచ్చండి, చాలా చాలా ఇష్టంగా తింటా. ఇక ఆ తర్వాత కూరగాయలతో పాటు కరివేపాకు కూడా తెచ్చాడు. నాకు కరివేపాకు అంటే పిచ్చ ఇష్టం అనమాట. కరివేపాకు వాటర్ తాగుతా, ఉట్టి కరివేపాకు తినేస్తా. కూరల్లో కరివేపాకు లేనిదే అసలు కూర అనేది యూస్ చేయబుద్ధి కాదనమాట, వాడబుద్ధి కాదు. అంతకని నాకు ఇంట్లో ఎప్పుడూ కరివేపాకు ఉంటుంది.
అందుకని తెచ్చి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత మంచి వాసన వస్తుందో. అసలు నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి కూరలు. మెయిన్గా పప్పులు, పులుసులు, చార్లు, పులిహోర ఇలాంటి వాటికి మాత్రం కంపల్సరీగా కరివేపాకు లేనిదే మన వల్ల కాదు. మెయిన్గా రసం కూడా. ఇదిగోండి మా బాబుకి టిఫిన్ పెట్టేసేసాను కదా. ఇంకా నాకు మా పాపకి ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంటే కొంచెం కొంచెంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు అవన్నీ వేసుకొని చక్కగా ఇంకా మేము అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేసేసామన్నమాట. ఇది నా యొక్క మార్నింగ్ రొటీన్. ఇంకా మార్నింగ్ 4కి లెగిస్తే 7:30 వరకు ఇన్ని పనులు జరిగినాయండి. ఇక మీ యొక్క డే రొటీన్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇంకా మీ యొక్క ఏమైనా తెలియని, నాకేమైనా తెలియని టిప్స్ ఏమైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్లో ఏమైనా వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మీ విలువైన సజెషన్స్ని నా కామెంట్ సెక్షన్ తెలియజేయడం ద్వారా నాకు కొంచెం బూస్టప్ని ఇస్తారు. అండ్ ఇప్పటి వరకు ఈ వీడియోని వాచ్ చేసినందుకు thank you so much అండి. Have a nice day అండి. బాయ్.